రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Yadadri Bhuvanagiri జిల్లా, తెలంగాణ రాష్ట్రం. నా phone number seven six five nine zero nine five four three zero, అలాగే nine eight double six seven five two five zero seven. నేను భూగర్భ జల శాస్త్రవేత్తగా రెండు వేల పదకొండు నుంచి డిఆర్డిఏ నల్గొండలో పనిచేస్తున్న. ఉమ్మడి తెలంగాణలో నాకు అపాయింట్మెంట్ జరిగింది రెండు వేల పదకొండు మార్చి ఇరవై నాలుగు తారీఖున. అప్పటి నుండి నేను గ్రౌండ్ వాటర్ సర్వేయర్గా పనిచేస్తున్నాను. మీ భూములలో సాధారణంగా రైతులు భూగర్భ జలాలపైన ఆధారపడి వ్యవసాయం సాగిస్తుంటారు కాబట్టి మా అదృష్టం బాగుంటే మా భూమి లోపల నీళ్ళు పడతాయి, ఎవరు ఏం చేయలేరు. పడితే వానలు, వానలు పడకుంటే భూమి లోపల నీళ్ళు ఉండవు కాబట్టి అదృష్టాన్ని నమ్ముకొని బోర్లు వేస్తుంటారు. చాలా వరకు ఫెయిల్ అవుతుంటాయి, ఆర్థికంగా మానసికంగా ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి అలాంటి వారి కోసం మన భారతదేశం ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ వాళ్ళు తయారు చేసిన ఇస్రో బోన్ మ్యాప్స్ సహాయంతోనే మేము సర్వే చేస్తున్నాం. అలాగే అడ్వాన్స్ టెక్నాలజీ మిషన్స్, అలాగే మా అనుభవం, మీ భూమి లోపల ఉన్న జియోలాజికల్ కండిషన్స్ ఏంటి, ఎలాంటి రాళ్ళల్లో ఎలాంటి మట్టిలో నీళ్లు నీటి నిల్వలు నిల్వ ఉంటాయి, ఎలాంటి బండరాళ్ళు నీటిని ఆపుతాయి, నల్లరాగడ తెల్ల మిక్స్డ్ వాటర్ సాయిల్ ఉందా, శాండీ సాయిల్ ఉందా, రాక్ నేలలు ఉన్నాయా, ఏ విధంగా ఉన్నది, మరి అది ఏంటి పరిస్థితి, వాటికి ఉన్న నీటి నిల్వని ఉంచే లక్షణాలు ఉన్నాయా లేవా, ఎనరా ఏమైనా ఆపుతుందా నీటిని అనే విషయాలను తెలుసుకోవడం కోసం నేను ఇలాంటి వీడియోలు చేస్తే ఒక టీచర్ మామూలుగా ఒక రీసెంట్ డ్రిల్లింగ్ చేయించారంట. అది బోరు ఎనిమిది వందల యాభై ఫీట్లు వేశారు, ఫెయిల్ అయింది. అయితే నాకు పంపించి, సార్ మా ల్యాండ్ వాటర్ సోర్స్ ఉందా లేదా ఒకసారి చూసి చెప్పండి సార్, అది కన్ఫర్మేషన్ ఉంటే ఒకసారి నాకు తెలుసుకోవాలన్న సైన్స్ నమ్ముతాను కాబట్టి ఒకసారి మీరు చెప్పండి సార్, మీ వీడియోలు బాగున్నవి, మాకు నచ్చింది, జెన్యున్గా చేస్తారు సార్ మీ వీడియోలు అని చెప్పి అన్నాడు. నాకు ఆ కామెంట్ చేసినందుకు చాలా చాలా thank you. ఎందుకంటే ప్రజలని మోసం చేసే ఉద్దేశం అసలు ఉండదు, ఏ జియాలజిస్ట్కి ఉండదు, ఎవరికి ఉండదు. ప్రజలకు సేవ చేయాలి అనే కాన్సెప్ట్తో సర్వే చేస్తారు తప్ప ఫెయిల్ చేయాలని ఎవరు రారు. కాకపోతే మీరు జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాలి, ఎవరికి అనుభవం ఉంది వాళ్ళతో సర్వే చేసుకుంటే మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అయితే ఆ టీచర్ మహబూబ్ నగర్లో టీచర్గా పనిచేస్తాడు. అతను నాకు జస్ట్ లొకేషన్ పంపించాడు, ఆయన ల్యాండ్ యొక్క ఏ విధంగా అతన్ని సర్వే చేశాము, ఎట్లా ఉందనేది చూద్దాం ఒకసారి. చూడండి చూడండి భూగోళం రీచ్ అయ్యి మన తిరుగుతూ తిరుగుతూ ఆయన లొకేషన్ పంపిస్తుంది. ఈ విధంగా వాళ్ళు ఎంత దూరం నుంచి అయినా మీరు లొకేషన్ పంపించినప్పుడు మీ గ్రౌండ్ వాటర్ రీసోర్సెస్ ఏ విధంగా ఉన్నాయి మీ భూమి లోపల ఎగ్జాక్ట్ లొకేషన్ని తెలుసుకునే ప్రయత్నం చేయవచ్చు. అయితే సైన్స్ అనేది అందుబాటులో ఉంది. ఇది ఓన్లీ డబ్బున్న వాళ్ళే వాడుకోవాలి, గ్రామాల్లో రైతులు దీనికోసం వాడుకోవద్దు అని ఏం లేదు. ఒకప్పుడు బ్యాంకులు బ్యాంకులో డబ్బులు పంపించాలి మన ఫ్రెండ్కి, మన పిల్లలకి, ఎవరికైనా అనుకుంటే బ్యాంక్ బ్యాంకుల దగ్గర పెద్ద క్యూ గేట్గా పంపించేవాళ్ళు. ఇప్పుడు ఫోన్పే, గూగుల్ పే కొడితే ఎంత ఈజీ.